బీఆర్ఎస్ పార్టీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో ఏం జరుగుతోంది, ప్రభుత్వానికి సంబంధించిన ఎలాంటి ప్రచారం అందులో చోటు చేసుకుంటోంది? ఇక అమెరికా పర్యటనలో రేవంత్ రెడ్డి గురించి కానీ, రేవంత్ రెడ్డి ప్రభుత్వం గురించి కానీ ఈ బీఆర్ఎస్ పార్టీ సోషల్ మీడియాలో ఎలాంటి వార్తలను ఇస్తున్నారు, ఎందుకు ప్రభుత్వాన్ని కంగారు పెట్టే విధంగా ఇక్కడ పోస్టులు చేస్తున్నారు అనే అంశం పట్ల ఆసక్తికి ఆసక్తి కలుగుతోంది. అంతేకాకుండా కాంగ్రెస్ పార్టీ సంబంధించిన నాయకులు కూడా స్పందించే రీతిలో ఇందులో పోస్టులు పెడుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక రేవంత్ రెడ్డి హుటాహుటిన తెలంగాణ వస్తున్నారు. ఆయన అమెరికా పర్యటనని మధ్యంతరంగా ఆయన రద్దు చేసుకుంటున్నారు, తెలంగాణ వచ్చేస్తున్నారు అనే కోణంలో బీఆర్ఎస్ పార్టీ సోషల్ మీడియాలో వార్తలు గుప్పిస్తున్నట్లు కూడా కాంగ్రెస్ పార్టీ సీఎంఓ, ప్రభుత్వ సీఎంఓ స్పందించిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక బీఆర్ఎస్ పార్టీ చేస్తున్న ప్రచారం ప్రకారం రేవంత్ రెడ్డి అమెరికాలో పర్యటన రద్దు చేసుకోవడం లేదు. ఆయన యథావిధిగా అధికారిక కార్యక్రమాలన్నీ పూర్తి చేసుకొని ఈ నెల పదమూడున నగరానికి వస్తున్నారు. ఈ పర్యటనలో ఎలాంటి మార్పు లేదు. బీఆర్ఎస్ పార్టీ చేస్తున్న దుష్ప్రచారాన్ని ఎవరూ నమ్మొద్దు అనే వివరణ కూడా సీఎంఓ ఇస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. అంటే రాష్ట్రంలో ఏం జరుగుతోంది, కాంగ్రెస్ పార్టీని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని కూలదోసి బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తుందనే ప్రచారాన్ని ఇస్తున్నారా? కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలను బీఆర్ఎస్ పార్టీలో చేర్చుకొని తగు బలాన్ని కూడగట్టే ప్రయత్నం చేస్తున్నారా? తెర వెనుక ఏం జరుగుతుంది? ఈ ప్రచారం అంతా బీఆర్ఎస్ పార్టీ కావాలని బీఆర్ఎస్ సోషల్ మీడియాలో ప్రచారం చేస్తోంది. దీన్ని ఎవరూ నమ్మకూడదు. ఇక రేవంత్ రెడ్డి ఎట్టి పరిస్థితుల్లో ఆయన ఈ పర్యటనను, విదేశీ పర్యటన ముగించుకొని నగరానికి రావడం లేదు. అధికారిక కార్యక్రమాలన్నీ నిర్విఘ్నంగా పూర్తి చేసుకొని తర్వాతనే ఆయన నగరానికి వస్తారు. కాంగ్రెస్ శ్రేణులు, కాంగ్రెస్ కార్యకర్తలు, కాంగ్రెస్ నాయకులు ఎట్టి పరిస్థితుల్లో ఈ పోస్టులు చూసి, బీఆర్ఎస్ పార్టీ సోషల్ మీడియాలో పెడుతున్న పోస్టులు చూసి కంగారు పడద్దు, ఆందోళన చెందొద్దు, ఎవరు కూడా స్థిరత్వం కోల్పోవద్దు, సంయమనం కోల్పోవద్దు అనే కోణంలో సీఎంఓ స్పందించిన పరిస్థితి కనిపిస్తోంది. ముందు అనుకున్నట్టుగానే అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకొని ఈ పర్యటన ముగించుకొని ఈ నెల పదమూడున రేవంత్ రెడ్డి మళ్ళీ తెలంగాణకు వస్తారు. అప్పటి వరకు టూర్ రద్దయింది, ఆయన వచ్చేస్తున్నారు, ఏదో జరిగిపోతోంది, ఇటు ఎమ్మెల్యేలందరూ వెళ్ళిపోతున్నారు, ఇలాంటి అపోహలు, ఇలాంటి అవాస్తవ ప్రచారాన్ని ఎవరు నమ్మొద్దు అనే కోణంలో సీఎంఓ స్పందించిన పరిస్థితి కనిపిస్తుంది. అంటే బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ పార్టీ ఎంత లోతుగా ఇక్కడ వెళ్తున్నాయో కూడా చూడవచ్చు. అమీతుమీ అనుకుంటున్నాయి. ఇక ఈ రెండు పార్టీలు తెర వెనుక చాలా ఎంత ఫోర్స్ఫుల్గా చూపించుకుంటూ శత్రుత్వాన్ని చూపించుకుంటున్నాయో కూడా మనకు ఈ పోస్టుల ద్వారా, సీఎంఓ వివరణ ద్వారా తెలుస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. చూడాలి రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత ఎలాంటి కౌంటర్ ఇస్తారు ఇలాంటి కార్యక్రమాలకి, ఇలాంటి అవాస్తవ ప్రచారాలకి అనే అంశం పట్ల కూడా ఆసక్తి నెలకొంది.